ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata TV ప్రేక్షకులందరూ భైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా ఒక చిన్న మాట ఏమిటంటే, మొన్న 23వ తారీఖుని చాలా భారీ కార్యక్రమం కాళభైరవ జయంతిని మనం ప్లాన్ చేసుకున్నాం. కాకపోతే వరుస ప్రభావం తుఫాను కారణంగా ఆ రోజు మనం బహిరంగ ప్లేస్లో జరుపుకోలేకపోయాం. కాస్త స్వామివారికి పీఠంలోనే జరిపించాం. అయితే ఈ వేడుకలను 7వ తేదీ జనవరి 7వ తేదీన మంగళవారం అష్టమి జరిపించాలనేటువంటి సంకల్పం చేశాం. మరలా శ్రీకాళహస్తి శృంగేరి పీఠం వీరందరూ కూడా పండితులు రావటం, ఆ రోజు చాలా భారీగా జరపాలనేటువంటి ఒక సంకల్పం, అందరూ కూడా పాల్గొనే విధంగా ఈ కార్యక్రమం జరిపించాలనేటువంటి ఒక ఆలోచనతో, అందరికీ ఆ భైరవుని అనుగ్రహం ఉండాలనేటువంటి సంకల్పంతో మనం ముందుకు వెళ్తున్నాం. అయితే ముఖ్యంగా ఒక విషయం చెప్పాలి. ఏమిటంటే, ఆ రోజు మనం ప్రత్యేకంగా కొంతమంది మహాకాళభైరవ యంత్రం అంటే మొన్న 23వ తేదీన అయిపోయి ఉంటే ఈ అవకాశం మరలా మీకు వచ్చి ఉండేది కాదు. ఈ యంత్రం చేత్తో లిఖించింది, ప్యూర్ కాపర్, చాలా దళసరైనటువంటి ఈ యంత్రం అందించేటువంటి ఏర్పాటు ఆ రోజు ఉంటుంది. అలాగే దీనితో పాటు ఒక కరుంగలి మాల కూడా ఇవ్వాలనేటువంటి సంకల్పం కూడా చేసాం. మొన్న అవకాశం ఉపయోగించుకోలేని వారు ఎవరైనా ఉంటే ఆ రోజు మీరు తప్పకుండా ముందుగానే మీరు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. గోత్రనామాలు ముందుగా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అలాగే ఆ వివరాలు కూడా మీరు తెలుసుకున్నట్లయితే తప్పకుండా మీకు ఇవి పోస్టల్ ద్వారా ప్రసాదంతో పాటు అందించడం జరుగుతుంది పరోక్షంగా పాల్గొనే వారికి. అలాగే ఆ రోజు భక్తులందరికీ కూడా చక్కగా అన్నప్రసాద సేవ మనం ముందుగా గోసేవతో ప్రారంభిస్తాం, గోమాతను ప్రార్థించి. ఎందుకంటే మన పీఠంలోనే గోమాతలు వచ్చేస్తున్నాయి. మనం చక్కగా గోమాతలను ఇక్కడే ప్రార్థించుకోవచ్చు, వారిని పూజించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ వేడుకల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని స్వామివారి ఆశీస్సులు అందరూ పొందాలని, మీ ఈతి బాధలు, మీకున్నటువంటి కష్టాలు, అలాగే ఏదైతే ఇబ్బందులు పడుతున్నారో అవన్నీ తీరిపోవాలని మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాను. అలాగే కింద ఇచ్చేటువంటి నెంబర్కి, స్క్రోలింగ్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు వాట్సప్ చేసినట్లయితే దీనికి సంబంధించి వివరాలన్నీ తెలియజేయబడతాయి. అలాగే ఈ ప్రోగ్రాం అంతా కూడా యూట్యూబ్ లైవ్ కూడా ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ మీ ఇంటి దగ్గర నుంచే హ్యాపీగా తిలకించవచ్చు. స్వామివారి అభిషేకం కనులారా చూడవచ్చు. స్వామివారికి అత్యంత వైభవంగా అభిషేకం, అలాగే అలంకరణ, అర్చన, అలాగే పాశుపత రుద్రహోమం, ఇవన్నీ మీరు లైవ్ ద్వారా మీరు ఇంటి దగ్గర నుంచి తిలకించవచ్చు. తప్పకుండా స్వామివారి ఆశీస్సులన్నీ కూడా మీకు ఉంటాయని భావిస్తూ 2025 ఆంగ్ల నామ సంవత్సరానికి స్వాగతం. నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలి. అలాగే 2025లో మంచి ఫలితాలు కూడా రావాలంటే నేను చెప్పినట్లు ఈ కాలభైరవ ఈ మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనండి, ఈ రుద్రహోమంలో పాల్గొనండి. తప్పకుండా భైరవుని యొక్క ఆశీస్సులు 2025 మీకు తప్పక కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఆయన ఇస్తాడు. ఆయన దీవెనలు అందరూ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొక మాట ఏమిటంటే, మనకి సంక్రాంతి పండగ వచ్చేస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా సంక్రాంతి సంబరాలు ఆనందంగా హాయిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరి మన వీడియోలు మీకు నచ్చుతాయని భావిస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు మన వీడియోలో లైక్ చేశారనుకోండి, మీకే ఒక భైరవ ఆశీస్సులు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా ఇతరులకి మన ఛానల్ తెలిసేలాగా మీ గ్రూప్స్లో షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya Rasi జనవరి 1 నుంచి 15 వరకు Kanya Rasi వారికి ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. శ్రమకు తగిన ఫలితం అయితే మాత్రం మీకు ఖచ్చితంగా దక్కే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీరు ఎంత ఎఫర్ట్స్ పెడితే అంత అద్భుతంగా మీ జీవితం ఉంటుంది. అలాగే ఏదైతే మీ తెలివితేటలు ఉంటాయో Kanya Rasi వారికి బుధుడు అధిపతి. ఆ బుధుడు అనుకూలత వలన మీ తెలివితేటలన్నీ కూడా చక్కగా వాడుకొని మీ పనులన్నీ పూర్తి చేసుకోవటం అంటే ఇంటెన్షనల్గా మీ తెలివితేటలు రైట్ టైంలో వాడుకోవటం వలన మీ పనులన్నీ చక్కగా అయిపోతూ ఉంటాయి. అలాగే ఎవరైతే గతంలో మిమ్మల్ని కాదు అని దూరంగా ఉన్నారో మీకు వారు కూడా ఇప్పుడు దగ్గర అవ్వటం, వారి వలన కూడా మీకు కొన్ని అవకాశాలు వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ప్రభుత్వ సంబంధించినటువంటి వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. ఇప్పుడు మీకు ఏదైనా ప్రభుత్వపరమైనటువంటి పనులున్నా, ఏదైనా కాంట్రాక్టర్స్కి బిల్స్ రాకపోయినా, లేకపోతే మరొకటి మరొకటి తప్పకుండా మీకు అక్కడి నుంచి పాజిటివ్ సంకేతాలు అయితే వస్తాయి. ఇక చిన్నపాటి ఇబ్బంది ఏమిటంటే ఒక్కోసారి మీకు వచ్చే డౌట్సే అది మీ చుట్టూ ఉన్నవారిని ఇబ్బంది పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే డౌట్స్ రావడం తప్పలేదు, కానీ ఒక సైకలాజికల్గా మీరు ఆ డౌట్స్ని పదే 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 రిపీట్ చేస్తూ ఉంటే పక్క వాళ్ళకి చిరాగ్గా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందువలన డౌట్స్ మీద మాత్రం ఎక్కువగా వెళ్ళకండి. ఇంకా కొన్ని సందర్భాల్లో మీరు తప్పు చేయకుండానే నిందభరించాల్సి వస్తుంది. ఏంట్రా బాబు, ఎందుకంటే ఇక్కడ మీరు ఏదైనా నెగిటివిటీ కోరుకున్నారనుకోండి, అది పొరపాటున జరిగిపోయింది అనుకోండి, దాని మీద ఇక సాగదీస్తారు అందరు. అందువలన మీరు పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనాలి. ఎంత పాల్గొంటే మీకు అంత మెంటల్ స్ట్రాంగ్నెస్ అయితే వస్తుంది. ఏదైనా ఒక స్పిరిచువల్ యాక్టివిటీస్, రేపు మన 7వ తారీఖు హోమం, ఇలాంటి విషయంలో ప్రత్యక్షంగా లేదంటే పరోక్షంగా పాల్గొంటే మంచిది. అలాగే మీ జీవిత భాగస్వామితో వచ్చేటువంటి మనస్పర్ధలు కూడా తొలగిపోయేటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. గతంలో ఎవరికైనా ఉంటే మీరు పెద్దల ద్వారా, మీరు డైరెక్ట్గా మాట్లాడటం ద్వారా ఏదో ఒక విధంగా ప్రయత్నం చేస్తే మీకు ఒక రూట్ అనేది వస్తుంది. దాని ద్వారా మళ్ళా ఇద్దరు కలుసుకునే ఛాన్సెస్ ఉంటాయి. దూర ప్రయాణాలు ఉంటే వాయిదా వేసుకోవటం మంచిది. లేదనుకుంటే మార్గంలో ఏ వెహికల్ ఇబ్బందో లేకపోతే మరొకటో మరొకటో వచ్చి కాస్త డిస్టర్బ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. గృహ నిర్మాణ ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు కూడా సానుకూలంగా ఉన్నాయి. రుణాలు తీర్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. స్థిరాస్తుల వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే మాట జారారంటే మొత్తమే తీసేసుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇక ఉన్నత విద్య కోసం ఎవరైనా విద్యార్థులు ప్రయత్నాలు చేసినట్లయితే విదేశీ ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. వివాహం కాని వారి ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. నిరుద్యోగులకు అవకాశాలు కాస్త నెమ్మదిగా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే మీ పేరు ప్రఖ్యాతులు కాస్త తగ్గే సూచనలు ఉన్నాయి ప్రజల్లో. దీనివల్ల ఏంటంటే మీరు నా ప్రజలు కదా ఎక్కడికి పోతారు అనుకుంటారు తప్ప మీ వాళ్ళైనా మీరు పట్టించుకోకపోతే వారు నెమ్మది నెమ్మదిగా జారిపోయే సూచనలు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులకైతే అంతా బాగానే ఉంది. పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. మీ అధికారుల ప్రోత్సాహంతో ప్రమోషన్లు కూడా అందుకునేటువంటి ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే లాభాలు వస్తాయి. కాకపోతే మీరు లేని సమయంలో మీ పనివారు కస్టమర్స్తో సరిగ్గా డీల్ చేయకపోవడం, ఇలా కొన్ని డిస్టర్బెన్సెస్ వలన మీరుంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా జరగటం వలన కొంతమేరకు నష్టపోయే అవకాశం ఉంది. దీనివలన మీ చేతి వరకు రావాల్సినటువంటి లాభాలు కూడా చేయి దాటిపోయేటువంటి సూచనలు ఉన్నాయి. అందువలన ఈ వ్యాపార సంస్థలని మీరే దగ్గరుండి చూసుకోవటం చాలా అవసరం. ఇక నూతన పెట్టుబడులకైతే అనుకూలంగానే ఉంది. భాగస్వామ్య వ్యాపారస్తులకు కూడా సానుకూలంగా ఉంది. ఎవరైనా ఎక్స్పోర్ట్ లేదంటే ఫారిన్ కంట్రీస్లో కూడా బిజినెస్లు ఏదైనా చేయాలనుకునే వారికి బాగుంది. మీ వ్యక్తిగత జాతకాలు మాత్రం చూపించుకోవాలి ఇలాంటి సందర్భాల్లో. షేర్ మార్కెట్లో కూడా కొద్దిగా లాభాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. కళారంగంలో ఉన్నవారికి టీవీ సినీ కళాకారులకైతే అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు చదువు తప్పించి అన్నీ మీకు ఆసక్తిగా కనిపిస్తాయి. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా పెద్దగా భయపడేటువంటి ఛాన్సెస్ లేవు. కొద్దిగా ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే డాక్టర్ను చూపించండి. ఇక ప్రేమికులకు అయితే ఎవరైనా గతంలో ఎడబాటు ఉంటే అది కూడా తగ్గేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అనుకూలమైనటువంటి తేదీలు 4, 6, 12, 14, 2, 8, 10 కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. Kanya Rasi వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కుజుడికి పరిహారం చేసుకోవాలి. అంటే కుజగాయత్రి. ఓం అంగారకాయ విద్మహే శక్తిహస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రం డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా ఉదయం సాయంత్రం 18 సార్లు పఠిస్తే బాగుంటుంది. ఇంకా మీకు మంచి మంచి ఫలితాలు కావాలంటే మన ఈ రుద్రహోమంలో పాల్గొంటే ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా అద్భుతంగా ఉంటుంది. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఉదయం సాయంత్రం 18 సార్లు చదువుకుంటే స్వామివారు మీకు ఒక కవచంలా మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడుతూనే ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.